భారతదేశపు మహాగ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
చూడు, ఇప్పుడు వీడు తన పరాక్రమాన్ని చూపిస్తాడు.
అలాగా, ఇప్పుడు ఈ ఎలుక పర్వతాన్ని ఎత్తడానికి వెళ్తుంది.
చూశావా, ముని విశ్వామిత్రులు కూడా మనల్ని ఎగతాళి చేయదలుచుకున్నారు. ఒక బాలకుణ్ణి విల్లు ఎత్తడానికి పంపిస్తున్నారు.
ఎవరు జయిస్తారో ఎవరికి తెలుసక్క, జరిగేదేదో జరుగుతుంది.
ఏం జరుగుతుందో? నా ప్రభువుకి ఈనాడు మతి చెలించింది. బాలకుణ్ణి ఆపుటలేదు. ఈ ధనుస్సును అచంచల మహాబలీయులు పరాక్రమవంతులే కదిలించలేదు. దానిని ఈ సుకుమారుడైన చిన్నవాడు ఎలా సంధించగలడు? ఇప్పటికే మాకెంతో అవమానం జరిగినది. ఈ ప్రయత్నాన్ని మహారాజులు ఇంకా మానలేదే. వెళ్ళు కుమారి, వరమాలను వెయ్యి. వెళ్ళమ్మా, వెళ్ళు.
పరశురామ,
చూడు, భగవాన్ పరశురాముడు వచ్చాడు.
చాలా కోపంలో ఉన్నట్టున్నాడు.
అతడు మరల క్షత్రియుని వధిస్తాడు.
లేదు లేదు, అతడు ఇంద్రుడికి మాటిచ్చాడు, తను ఇంకెప్పుడు క్షత్రియులపై పరశునెత్తనని.
పదండి, వారికి నమస్కరిద్దాం, లేదంటే ఆగ్రహిస్తారు.
పద.
నేను ఉగ్రసేనుడు కుమారుడు చిత్రసేనుడిని. భగవాను పరశురాముల వరకే ప్రణామం చేస్తున్నారు.
నేను అశ్వలోలుని పుత్రుడను జనకుణ్ణి. భగవాన్ పరశురాముని చరణాలకు ప్రణామం చేస్తున్నాను.
కళ్యాణమస్తు.
ఈ చిరంజీవి నా పుత్రిక సీత. ఆశీర్వదించండి.
సౌభాగ్యవతీ భవ.
ప్రభు, మిథిలాపురి తమరిని ఆహ్వానిస్తున్నది.
కళ్యాణమస్తు.
అభినందనలు హే జామదగ్ని.
నమస్తుభ్యం బ్రహ్మర్షి.
వత్స, ఇలారా భగవాన్ పరశురాముల చరణాలకు నమస్కరించు.
మీ ఇరువురు పరిచయం చేసుకోలేదే?
తమరు సాక్షాత్ భగవదంశ అంటారు. ఆ భగవంతునికి తన ప్రతి భక్తుని వివరాలు తెలిసే ఉంటాయి. ఆ విధానంలో తమకిప్పుడు ఈ దాసుని గురించి తెలిసే ఉంటుంది. పరిచయం అన్నది ఆవశ్యకత లేదు.
వీరు అయోధ్యాధీశులైన దశరథుని సుపుత్రులు రాముడు, లక్ష్మణుడు. తమరు మంచి శుభ సమయంలో విచ్చేశారు భగవాన్. దయచేయండి, ఆసీనులు కండి.
ఈ నీచ స్వాగత వచనాలతో మమ్ము ప్రసన్నులం చేయజాలవు జనక. మేము మహేంద్ర పర్వతంపై తపస్సు చేస్తుండగా శివధనస్సు విరిగిన ఘోరధ్వని మా చెవిన పడినది. మేమందులకే వచ్చాం. మా ఆరాధ్య భగవంతుడైన శివుని ధనస్సును విరిసే దుస్సాహసం ఎవరు చేశారు? మౌనం వహిస్తావే? మాట్లాడు, చెప్పు, ఎవరి మృత్యువుకై మేమిక్కడికి రావాల్సి వచ్చింది? ఆ మాట్లాడు. ఇట నుండి ఎంతవరకు నీ రాజ్యమో అంతవరకు ఈ పృథ్వీని మేం చిన్నా భిన్నం చేసేస్తాం. నీ సకల రాజ్యానికి నష్టం కలిగిస్తాం, భ్రష్టం గావిస్తాం.